Welcome to live. భగవద్గీత చదువుతున్నాను. ఇరవై ఆరో శ్లోకాన్ని చదివాను. ఈరోజు ఇరవై ఏడవ శ్లోకాన్ని అయితే చదువుతున్నాను. శ్రద్ధగా ప్రతిరోజు అయితే వినడానికి ప్రయత్నించండి. అద ధ్యానం. నమో శ్రీకృష్ణాయ నమః. ఓం పార్థాయ ప్రతిబోధితం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్రా. येन त्वया भारततैलपूर्णः ప్రజ్వలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రసన్నపారిజాతాయ స్తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణతటా జయద్రథా జ గాంధారనీలోత్పలా శల్యగ్రాహవతి కృపేణ వహని కర్ణేన వేలాకులా. అశ్వత్థామవికర్ణఘోరమకరా దుర్యోధనావర్తిని స్తోతీర్ణా ఖలు పాండవైరననదీ కైవర్తః కేశవః. పారాశర్యవచః సరోజమమలం గీతార్థగంగోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం. లోకే సజ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతపంకజం కలిమల ప్రధ్వంసినః శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహ వందే పరమానందమాధవం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. యం బ్రహ్మే వరుణేంద్రరుద్రమరుతః స్తువంతి యం బ్రహ్మ బ్రహ్మే వరుణేంద్రరుద్రమరుతః స్తువంతి దివ్యైస్తవ్యై వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థితతద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇరవై ఏడవ శ్లోకాన్ని చదువుతున్నాను. అది మూడవ అధ్యాయము కర్మయోగం నందు ఇరవై ఏడవ శ్లోకాన్ని అయితే చదువుతున్నాను. ముందుగా ఒక విషయం మర్చిపోయినాను. మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరులో జరుపుకునే ఈ సంక్రాంతి పర్వదినాన సంకల్ప సిద్ధి చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరము దిగ్విజయం కావాలని కోరుకుంటున్నాను. ఓం వినాయకాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరం పరమాత్మనే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శాంతి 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 శాంతి. ఇరవై ఏడవ శ్లోకం మూడో అధ్యాయం నందు కర్మయోగము అనగా మూడవ అధ్యాయము కర్మయోగము నందు ఇరవై ఏడవ శ్లోకాన్ని అయితే చదువుతున్నాను. ప్రకృతే క్రియామానాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతే క్రియామాన ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే.
తాత్పర్యము: వాస్తవముగా కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేరబడుచుండును. అహంకార విమూఢాత్ముడు అంటే అహంకారము చేత మోహితమైన అంతఃకరణము గల అజ్ఞాని ఈ కర్మలకు నేనే కర్తను అని భావించుచు భావించును. మరలా చదువుతాను. వాస్తవముగా కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార విమూఢాత్ముడు ఈ కర్మలకు నేనే కర్తను అని భావించును. ఎలాంటి కర్మల ఎలాంటి కర్మలకు? అహంకారముచే మోహితుడైన అంతఃకరణము గల అజ్ఞాని లాంటి కర్మలకు ఆ నేనే కర్తను అని భావి భావిస్తాడు. అది మంచిది అయినప్పుడు. ఇక్కడ పవన్ గారు హాయ్ చెప్పినారు. హాయ్ పవన్ గారు. Like the live and subscribe the channel. రోజు అయితే భగవద్గీత వినడానికి ప్రయత్నించండి అని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ఇప్పుడు లైవ్లో ఉండే వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. నాకు కూడా చెప్పండి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఈ శ్లోకం క్రింద అర్జునుడు అడిగిన ప్రశ్నలకు భగవానుడిస్తున్న సమాధానాలను అయితే నేను చదువుతున్నాను. ఇప్పుడు అర్జునుడు అడిగిన మొదటి ప్రశ్న, కర్మలన్నీయును అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచూ ఉండును అని అనుటలోని ఆంతర్యమేంటి? ఇక్కడ భగవానుడిస్తున్న సమాధానము, ప్రకృతి నుండి ఉత్పన్నములైన సత్వరజో స్తమోగుణములే బుద్ధి, అహంకారము, మనస్సు, ఆకాశాది పంచ సూక్ష్మ మహాభూతములు, స్తోత్రాది దశేంద్రియములు, శబ్దాది పంచేంద్రియములు అను ఇరవై మూడు తత్వరూపాలుగా పరిణతి చెందినవి. ఇవి అన్నీయును ప్రకృతి యొక్క గుణములు. వీటి వలన అంతఃకరణము మరియు ఇంద్రియములు విషయములను గ్రహించుచు గ్రహించును. అనగా బుద్ధి విషయ విశ్లేషకులను నిశ్చయముతోడను తోడ్పడు తోడ్పడును. మనస్సు మననము చేయును. చెవి శబ్దమును, చర్మము స్పర్శను, కనులు రూపమును, నాలుక రుచిని, ముక్కు వాసనను గ్రహించును.
వాక్కు శబ్దోచ్చారణమును, చేతులు వస్తు గ్రహణాధిక గ్రహణాధికమును, కాళ్ళు గమనమును, గుదోపస్థలు మలమూత్ర విసర్జనములను చేయుచుండును. కావున ప్రపంచమున క్రియలన్నీను అన్ని విధములు అన్ని విధములుగా గుణముల ద్వారా చేయబడుచున్నవి. నిర్గుణ నిరాకార ఆత్మకు నిజముగా వాటితో ఎట్టి సంబంధము లేదు. అవునా? మరి ఎట్టి సంబంధము లేకుంటే శరీరంలో ఎందుకుందా ఆత్మ? డౌట్ వస్తుంది కదా. నిర్గుణ నిరాకార నిర్గుణ నిరాకార ఆత్మకు నిజముగా వీటితో సంబంధం లేదంట. ఈ ప్రశ్న సమాధానం ఎప్పటికీ నాకు ఒగదెగదో ఏమో మరి అర్థం కాదు. ఈ ప్రశ్న తరచూ వస్తానే ఉంటుంది. ఏంటంటే మరి నిర్గుణ నిరాకార ఆత్మకు నిజముగా వాటితో ఎట్టి సంబంధము లేకుంటే, ఇప్పుడు అది చెప్తేనే కదా ఈ చెయ్యి ఇలా ఊపుతుంది, అది చెప్తేనే కదా ఈ నోరు మాట్లాడుతుంది, అది చెప్తేనే కదా ఆలోచిస్తుంది. అయ్యి మరి సంబంధమే లేకుంటే అది ఆత్మ ఉన్నందువల్లే కదా ఇవన్నీ కదులుతున్నాయి. నిర్గుణ నిరాకార ఆత్మ ఆత్మకు నిజముగా వాటితో ఎట్టి సంబంధము లేదు. ఎటువంటి సంబంధము లేకుంటే ఈ శరీరంలో ఆత్మ ఎందుకున్నట్టు? సరే, మరొక ప్రశ్న. అహంకార విమూఢాత్మ అను సమాసము ఎట్టి వాణిని గూర్చి తెలుపును? సమాధానము: ప్రకృతి కార్యరూపములైన బుద్ధి, అహంకారము, మనస్సు, మహాభూతములు, ఇంద్రియములు, విషయములు అను ఇరవై మూడు తత్వముల సంఘరూపితమైన శరీరమే నేను అను దృఢమైన ఆత్మభావనమునే అహంకారము అందురు. ఇది ఒకటి. మళ్ళా అజ్ఞాని యొక్క అంతఃకరణము అనాది సిద్ధమైన ఈ అహంకార సంబంధ ప్రభావముచే మిక్కిలి మోహితమగుచుండును, వివేకశక్తి లుప్తమవుపోవును. ఈ కారణమున ఆత్మ అనాత్మ వస్తు వివేచనను సరిగా చేయజాలడు. ఆత్మ అనాత్మ వస్తు వివేచనను సరిగా చేయజాలడు. తనను శరీరము కంటే భిన్నమైన శుద్ధ ఆత్మగా లేక పరమాత్మ యొక్క సనాతనమైన అంశగా తెలుసుకొనజాలడు. ఇట్టి అజ్ఞాని అయిన మనుష్యుని తెలుపునదియే ఇచ్చట అహంకార విమూఢాత్మ అను సమాస సమాసము. అంతేకాని ఆసక్తిరహితుడై వివేకశీలుడై కర్మయోగ సాధన చేయు సాధకుని అహంకార విమూఢాత్మ అని తెలుపదు. ప్రతి విషయంలోనూ నేను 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 అనే భావన కలిగి ఉండడాన్ని అహంకార విమూఢాత్మ అని అంటారంట, అటువంటి భావనను. కానీ సాధకునికి మరియు ఆసక్తి రహితుడై వివేకశీలుడై, అంటే తెలివితేటలతో ఆసక్ ఆసక్తి రహితుడై కర్మయోగాన్ని అంటే కర్మను కర్మను ఒక యోగంగా భావించి సాధన చేయు సాధకుని సాధకుని అహంకార విమూఢాత్మ అని అనదంట. ఏలనన అతని అంతఃకరణము అహంకారముచే మోహితము కాలేదు. పైగా అతడు అహంకారమును నశింపచేయు ప్రయత్నంలోనే ఉన్నాడు. అది అహంకార విమూఢాత్మ అంటే సాధకులకు సాధకులను అహ సాధకులకు అహంకార విమూఢాత్మ అనే ఆ యొక్క సమాసము వర్తించదు అని ఇక్కడ తెలుపుతున్నాడు. ఇక్కడ మూడవ ప్రశ్న అడుగుతున్నాడు అర్జునుడు. పైన పేర్కొనబడిన అజ్ఞాని నేనే కర్తను అని భావించుటలోని విశేషమేంటి అంటే సమాధానము, భగవంతుడిస్తున్న సమాధానము, వాస్తవముగా ఆత్మకు కర్మలకు సంబంధము లేకున్నను అజ్ఞాని ఈ మూడు ఈ ఇరవై మూడు తత్వముల సంఘాతమునందు ఆత్మాభిమానము కలిగి, ఏంటి ఆ ఇరవై మూడు అంటే మరలా ఒకసారి చదువుకుంటాము.
ప్రకృతి కార్యరూపములైన బుద్ధి, అహంకారము, మనస్సు, మహాభూతములు, ఇంద్రియాలు, విషయములు అను ఇరవై మూడు తత్వముల సంఘాత రూపమైన శరీరము. అంటే ఈ ఇరవై మూడు తత్వముల సంఘాతమునందు ఆత్మాభిమానము కలిగి వాటి ద్వారా చేయబడు కర్మలతో తనకు సంబంధం ఏర్పరుచుకొని ఆ కర్మలకు తనకర్తగా భావించుకొనును. అనగా నిశ్చయించువాడును సంకల్పించువాడును నేనే. వినుట, చూచుట, తినుట, త్రాగుట, నిద్రించుట, నడుచుట మొదలగు క్రియలన్నీను చేయువాడను నేనే అని భావించును. అందువలన అతడికి కర్మలతో సంబంధం ఏర్పడుతుంది. ఆ కర్మ ఫలితములను అనుభవించుటకై అతడు మాటి మాటికి జన్మ మృత్యు రూప సంసార చక్రమునందు పరిభ్రమించవలసి వస్తుంది. ఇక్కడ మనకు తెలియకుండానే ఒక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఆత్మలో ఆత్మ మన శరీరం యందు ఉండడం వలన మనము ఈ దేహాన్ని కదిలిస్తున్నాము, రకరకాలుగా ఈ దేహంతో కర్మలను చే చేస్తాము. కానీ ఇక్కడ ఈ ఇరవై మూడు తత్వములు అంటే ఆ చేతులతో, కాళ్ళతో, ఇంద్రియాలతో, ఈ పంచ పంచభూతాలను మనము స్వీకరించి, ఇంకా బుద్ధి, మనస్సు, అహంకారము, ఈ శరీరము, ఇవన్నీ కూడా నావి, నేను చేస్తున్నాను వీటితో పని అని భావన ఎందువలన వస్తుంది? ఆత్మ శరీరం యందు ఉన్నందువల్లే కదా. ఈ ఆత్మ శరీరం నందు లేకపోతే ఈ శరీరము కదలదు, మెదలదు కదా. మరి అలాంటప్పుడు ఇక్కడ అన్నీ చేస్తున్నది నేనే, నేనే అనే భావము ఉండి చేసినట్లయితే అతడికి ఆ కర్మలతో సంబంధం ఏర్పడి జన్మ జన్మల యందు ఆ కర్మలను ఆ కర్మలు వెంటాడుతూనే ఉంటాయి అని ఇక్కడ చెప్పినారు. మరి ఉన్నది ఆత్మ ఆత్మ అయినప్పుడు ఆత్మతో కదిలే దేహము ఆ నేను అనే భావన లేకుంటే ఈ శరీరము కేవలం క కదలదు కదా. ఈ లోపల ఆత్మే లేకుంటే ఈ శరీరం కదలదు కదా. అలాంటప్పుడు నేను అనే భావన శరీరానికి ఎందుకుంటుంది ఆత్మే లేనప్పుడు?
అర్థమై నేను చెప్ నా క్వశ్చన్ ఏందో మీకు అర్థమైందా? ఇది కొంచెము ఈ ఇరవై ఏడో చాలా ప్రశ్నలను అయితే లేవనెత్తుతుంది. ఇది ఇది చదివినంత మాత్రాన అర్థం కాదు. ఈ ఈ తాత్పర్యానికి, ఈ శ్లోకానికి తాత్పర్యం కానీ అర్జునుడు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు కానీ అంత త్వరగా బుర్రకెక్కవు. అట్లా అట్లాంటి ప్రశ్నలు ఉన్నాయి ఇరవై ఏడవ శ్లోకమునందు.
ఇంతసేపు నేను ఉపేక్షించింది ఎందుకో తెలుసా? నువ్వు బాలుడవని, మునికుమారుడవని. కానీ నువ్వు నీ పరిధిని దాటుతున్నావు. అందుకు శిక్ష అనుభవించి తీరాలి.
ఇప్పుడు నేను ఇప్పుడు నా ప్రశ్న కరెక్టే కదా? నాకు ఇప్పుడు వచ్చిన సందేహం అనేది కరెక్టే కదా? ఇక్కడ ఏమంటున్నాడంటే భగవానుడు, వాస్తవ ఆత్మకు కర్మలకు సంబంధము లేకున్నా కూడా ఎలా ఉంటుంది? లోపల ఆత్మ ఉండ ఉండడం వల్లే కదా ఈ కర్మలు ఈ దేహంతో పనులు చేస్తాము. మరి లోపల ఉన్నందువల్లనే పనులు చేస్తాం. లోపల నుంచి వెళ్ళిపోయినప్పుడు మనం ఈ దేహంతో పనులు చెయ్యము. అలాంటప్పుడు సంబంధం లేకుండా ఎట్లుంటది? ఈ చేసేది నేను కాదు, ఈ పని చేసేది నేను కాదు, ఇది చేసేది నేను కాదు అని అనటం అంటే అది ఎట్లా సాధ్యమవుతుంది? ఈ దేహం మాత్రమే కాదు కదా పని చేసేది, ఆత్మ ఉన్నందువల్లే కదా పని చేయబడుతుంది దేహము. మరి నేను కాదు చేసేది, ఈ ఆలోచన నాది కాదు, ఈ మనసు చేసే ఆలోచన.